చాలా సంతోషం. ఏ ఉండవా, మాట్లాడుతున్నానుగా. ఈరోజు ఈ ఓం శ్రీ మహాగణపతియే నమః. స్వాగతం సుస్వాగతం. రావుల చెరువు కట్ట గణపతి మండలి శత ఉత్సవాలు పంతొమ్మిది వందల ఇరవై అదే మరి ఏదైనా వాళ్ళందరూ కూడా చాలా చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంటారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఏదైనా ఇంతింత వడ్డింతే అన్నట్టుగా, యథా నాస్తి తథా దుర్భిక్షం రాజ్యంతే తత్ర పూజంతే అన్నట్టుగా, శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం బుల్బుల్ సితారా అమే అయ్యే అమారా. ఏదైనా ఆ రోజుల్లో నాన్నగారు కూడా మంత్రికి అదే రాజకీయ రంగంలో ప్రవేశించినప్పుడు మంత్రి కూడా రావడం జరిగింది. శ్రీధర్ బాబు గారు వారి తండ్రి గారు వారు అతను కూడా నాకు స్వాగతం పలకడం మా నాన్నగారికి అదంతా కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మా నాన్నగారి దీవెనలు దీవెనలు అలాగే ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా చక్కగా నా అభిమానులు, నందమూరి అభిమానులు అందరూ కూడా చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడు నా దీవెనలు ఆశీస్సులు ఎప్పుడు నిండుగా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you so much.
సినిమాలో డైలాగ్ చెప్తున్నారు.
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, మాడిపోతావు. మా ఊరికి వచ్చి మా ఏరియాకి వచ్చి మమ్మల్ని బెదిరిస్తారా? ఊరు మారితే తినే ఫుడ్ మారుతుంది, పడుకునే బెడ్ మారుతుంది, కానీ ఒంట్లో ఉన్న బెడ్ మారుతా. వెరీ ఫుల్ అన్నా, రెండు బాల్కనీ టికెట్లు కావాలి. కాదే అవునే, సింహాన్ని చంపాలంటే ట్రైనింగ్ తెలిసి ఉండాలి, నన్ను చంపాలంటే టైమింగ్ తెలిసి ఉండాలి. నువ్వంటే కుంభకోణానికి భయం, నేనంటే రెండు లక్షల ప్రాణం. దమ్మిడి దిమ్మిడే నీ అబ్బ. కారు దూపే నంది ముందు, రంగులు మార్చే పంది, కారు కూతలు కూస్తే కపాల పగిలిపోతే. ఫ్లూటు చెక్క ముందు ముందు, శివారెడ్డి ముందు కాదు. ఎంతో మంది కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, ఎంతో మంది మండలీలు పెడుతూ ఉంటారు, ఎంతో మంది వినాయకులు పెడుతూ ఉంటారు. కానీ ఈ రోజు రావుల చెరువు కట్ట మండలి వారు different, both are not same.
ఈరోజు మీ అందరూ కూడా మంత్రిలో ఈ కార్యక్రమాన్ని ఎంజాయ్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుసుకుంటాం. ఈరోజు మీ మంచితనం, మానవత్వం, కళాకారులను దీవించే విధానం, కళాకారులను ఎంకరేజ్ చేసే విధానం చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. అవునా కాదా? గట్టిగా చప్పట్లు కొట్టి కళాకారులను ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ విధంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. పోరీలు మస్తున్నారు, వరుతున్నారు, ఎనర్జీ ఎక్కువ ఉన్నట్టున్నది. ఏం ప్రశాంత్ అన్న నువ్వెవరికి ఇస్తున్నావా? ఏమోరా భయ్, అమ్మ తోడు ఏం మస్తు అనిపిస్తుంది మంత్రి కావానా కదా. ఈ విధంగా ఉంటుంది. సో ఇట్లా ఒక్కొక్క హీరో ఒక్కొక్క విధంగా మాట్లాడితే మరి సరదాగా గోపాలరావు గారు పలకరించినప్పుడు రావు గోపాలరావు గారు రిప్లై ఇచ్చే విధానం ఎలా ఉంటుంది, ఆయన డైలాగ్ ఎలా ఉంటాయి.
నారాయణ వచ్చాడు సార్.
వచ్చాడా తీసుకొచ్చావా?
తీసుకొచ్చాను సార్.
అబ్బా సెక్రటరీ, ఎప్పుడు పనులు బిజినెస్ ఏనా? కాస్తంత పరిగడుపున లేచి పచ్చిగాలి పీల్చుకున్న పత్తనారాయణ దర్శించుకోదు.
Yes sir.
Yes sir కాదు, కళ్ళట్టుకుని చూడు, పైన ఏదో మటర్ తిన్నట్లేదు, సూర్యుడు నెత్తురు కట్టలేడు. అంచేత నేను చెప్పొచ్చేది ఏంటంటే, మడిసన్నాక కాస్తంత కళాపోసన ఉండాలయ్యా. ఊరికే తిరుగుతూ ఉంటే మనిషికి కొడుకు తేడా జస్ట్ నా గనక కోపం వచ్చిందనుకో, ఆ లెక్క నేను పెట్టెట్టుకోకుండా చెప్పాలి. ఏటి డొక్కలో కొట్టి డిక్కీలో పడబెట్టగలుగుతూ ఏమనుకుంటున్నావు? జస్ట్
ఈ విధంగా రాము క్రికెట్ అనుకోండి, నేను అసలు మాట్లాడుతున్నాను, నన్ను ఎవరు మోసం చేయలేరు, that is Prakash Raj వస్తా. ఈ విధంగా ఉంటుంది. తండ్రి పాత్ర వేశారు,
ఎవరు చెప్పారా? మీ అమ్మ నాన్న బాగున్నామని ఎవరు చెప్పారా? మీరేమో పెద్దగా అయిపోయి అమెరికాకి వెళ్ళిపోయారు. కూతుర్లు కొడుకులు ఎక్కడ ఉంటారో, ఎప్పుడు వస్తారో ఏంటి లేదు. ఓ పండగ రారు, ఎక్కడికి ఎప్పుడు రారు, ఎప్పుడు కనబడతారా మాకు? మీ అమ్మ ఏదో కూర వడ్డిస్తుంటే పెద్దానికి కూర చాలా ఇష్టమండి అని చెప్పేది, బాధపడేది. ముద్ద దిగట్లేదురా. ఎవరైనా ఎదురింటి అమ్మాయి వచ్చి గోరెంటాకు పెట్టించుకుంటే మా పాప కూడా ఇలాగే రెండు చేతుల నిండా గోరెంటాకు పెట్టించుకున్నారు చెప్తే ఉండేది. ఐస్ బయట వెనకాల ఎవరన్నా కుర్రోడు పరిగెత్తుంటే మా చిన్నారు కూడా ఇలాగే పరిగెత్తారని చెప్పేది. అరే ఎప్పుడు వస్తారా? మీ జ్ఞాపకాలతో మేము తలుచుకొని తలుచుకొని బాధపడుతూ బాధపడుతూ అది బాధపడుతూ నేను చూడలేక నేను బాధపడుతూ ఎప్పుడు రా అసలు మేము బతుకుండగా మీరు వస్తారా రా అని కన్నీళ్ళు పెట్టుకుంటున్నారా? ఎప్పుడు వస్తారా? మనం ఊర్లో హెడ్ మాస్టర్ గారు చనిపోతే వాళ్ళకి ఆయన శవాన్ని కూడా చూడడానికి ఎవరు రాలేదా? అనాథ శవంలాగా పంపించేశారు. అంతమంది పిల్లలు ఉండి కూడా ఏం చెప్పమంటారా? ఎవరు చెప్పారా ఆనందంగా ఉంటాము?
ఈ విధంగా తండ్రి పాత్రలు వేసేటప్పుడు చెప్తూ ఉంటారు. అదే ఓల్డ్ గెటప్ వేశారు అనుకోండి, అప్పుడు ఎలా మాట్లాడతారు? స్టాలిన్ సినిమా అనుకుంటాను, స్టాలిన్ మూవీ చిరంజీవి గారిది. అందులో ఓల్డ్ గెటప్ వేశాడు. అప్పుడు మాట్లాడే విధానం, కూతురు కాల్ చేసి చిరంజీవి గారు వచ్చి తిట్టిపోయినారు అంటే స్టాలిన్ వచ్చి తిట్టిపోయినారు అనేసరికి అప్పుడు వెంటనే ఆయన మాట్లాడే విధానం,
ఆ అమ్మా బుల్లే, నేను వెళ్ళిపోతా ఉన్నా, వచ్చిన తర్వాత స్టాలిన్ గారు మరి చెప్తారు కానీ ఏది ఆ ఫోన్ నీ పెరిగిటికి అమ్మా. హలో అంకుల్, ఎలా సోంబేరి, వాటి మెంబర్ కూడా కాలేవు. ఆ డాక్టర్ నా కూతురు నీకు ఇచ్చి కట్టబెట్టినా ఎట్లా చూసుకోమన్నాడు నా కూతుర్ని? నెత్తి మీద పెట్టి పోచేయమన్నా వాడెవడో అన్నా మక్కలు వచ్చినా నా కూతురు కూసిపోతా ఉంటే అన్ని మూసుకొని వస్తా వస్తా. నీ చుట్టూ గన్మెన్ పెట్టుకోవడం కాదురా, నా కూతురు చుట్టూ నువ్వు గన్మెన్లా ఉండాలి.
లేదంటే ఆ గన్నంతా నేను షూట్ చేపిస్తాను నా కొడక. అమ్మా ఉల్లే, నువ్వే కోరుకోబాక, నేను ఢిల్లీ పోతా ఉన్నా, సీఎం గారితో మాట్లాడి ప్రైమ్ మినిస్టర్ గారితో మాట్లాడి ఆ సంగతి చెప్తానుగా, నువ్వు గొబ్బరపడబాక, నిశ్చితంగా ఉండు. ఈ విధంగా పై ఆ మువ్వల శబ్దం వినబడుతున్నప్పుడు ఆ పెద్ద కోట ఉంటుంది. ఆ కోట దగ్గరికి వెళ్ళి ఆ డోర్ అట్లా ఓపెన్ చేసినప్పుడు ఆ పావురాల శబ్దం, కుక్కల నక్కల అరుపుల శబ్దం, పిల్లులు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ ఎలా వస్తాయో చూద్దాం ఒకసారి. అరుంధతి మూవీ నుంచి ఒక సీన్ ఫస్ట్ చూసి అదే సీన్ వేరే యాక్టర్ చెప్తే ఎలా ఉంటుంది. సపోజ్ ముందుగా వస్తున్నారు, అయితే అతివృష్టి లేదా అనావృష్టి. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏం పెంచట్లే, ఆడ కూర్చొని ఇట్లా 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 పెరిగింది. నేను లెక్క పెడుతున్నప్పుడు ఏమో
సగం వీడియో ఏందా?
అమ్మాలే, ఎంత బొమ్మాలి, కింద పండయ్యింది, కొంచెం కొంచెం కొరుక్కు తింటా. వస్తే అరుంధతి, పది సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలు కాదు, ఎనభై సంవత్సరాలు చంపి కుళ్ళబెట్టి సమాధి చేసిన నిన్ను వదలా బొమ్మాలి, వదలా. వస్తా వస్తా, తప్పక వస్తా, నీ రసమంతా పీల్చేస్తా.